మన తెలుగు దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి. ఇతని గురించి ఎంత చెప్పినా తక్కువనే చెప్పాలి. ఎందుకంటే మన తెలుగు సినిమాని ఆల్ వైడ్ ఇండియా తన వైపు, మన తెలుగు ఇండస్ట్రీ వైపు చూసే విధంగా మన దర్శక ధీరుడు రాజమౌళి సినిమాలు అలా ఉంటాయి. ఎందుకంటే పాన్ ఇండియా సినిమాకు మన తెలుగు సినిమాలను రుచి చూపించిన తెలుగువాడు ఎందులో తక్కువ కాడు అని మన సినిమాలతో చాటి చెప్పిన దర్శకే దర్శకధీరుడు మన రాజమౌళి. రాజమౌళి తన అనుకున్న సినిమాలను అనుకున్న స్థాయిలో తీస్తూ ఇప్పుడు ఎవరికి అందనంత స్థాయిలో ఉన్నాడు మన రాజమౌళి.
అవార్డులు అంటే జాతీయ అవార్డు, నేషనల్ అవార్డు మరియు నంది అవార్డులు, సినిమా అవార్డులే కాకుండా తెలుగు సినిమాకి ఆస్కార్ అవార్డు అందించిన ఘనత కూడా మన రాజమౌళిదే అనే చెప్పాలి. త్రిబుల్ ఆర్ సినిమాకు గాను అతనికి ఆస్కార్ అవార్డు పొందే విధంగా త్రిబుల్ ఆర్ సినిమాను తను తెరకెక్కించడం జరిగింది. అయితే ప్రస్తుతం రాజమౌళి మహేష్ బాబుతో S M S S M B twenty nine Varanasi అనే సినిమా చేస్తున్నారు. ఇందులో ప్రియాంక చోప్రా, మహేష్ బాబు మరియు పృథ్వీరాజ్ కీలక పాత్రలో పోషిస్తున్నారు. ఈ సినిమా శరవేగంగా షూటింగ్ జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇన్ని సినిమాలు చేసిన రాజమౌళి ఏ విషయంలోనూ అతను తగ్గకుండా తను అనుకున్న అవుట్పుట్ను తీసే విధంగా తను సినిమాలను తీసుకుంటూ వెళ్తూ ఉంటాడు. అతను ఖర్చు కోసం ఏమాత్రం భయపడకుండా, నిర్మాతలు కూడా ఏమాత్రం సందేహపడకుండా ఖర్చు చేస్తూనే ఉంటారు. ఎందుకంటే రాజమౌళి అంటే అంత నమ్మకం. రాజమౌళి మీద ఉన్నంత నమ్మకం ఉంది కాబట్టి నిర్మాతలు కూడా సినిమా పెట్టుబడులు పెట్టగా రాబడులు కూడా అంతే లాభాలతో ఉంటారు. రాజమౌళి సినిమాతో అంటే అందరూ ప్రొడ్యూసర్లు క్యూ లైన్లో ఉంటారనే చెప్పాలి.
రాజమౌళిని ఎప్పుడు అడిగినా తన ఇష్టమైన యాక్టర్ ఎవరని అడిగితే అతడు చెప్పే పేరు ఒక్కటే, జూనియర్ ఎన్టీఆర్. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్తోనే రాజమౌళి దర్శకత్వం మొదలైందని చెప్పాలి. జూనియర్ ఎన్టీఆర్తో మొట్టమొదటి సినిమా ఆయన తెరకెక్కించిన స్టూడెంట్ నెంబర్ వన్, తను దర్శకుడిగా పరిచయమైన సినిమా, హీరోగా జూనియర్ ఎన్టీఆర్ కూడా కెరియర్లో మంచి హిట్ అయిన cinema student number one. Student number one తర్వాత ఆయన సింహాద్రి, యమదొంగ, త్రిబుల్ ఆర్ వరుసగా నాలుగు సినిమాలు జూనియర్ ఎన్టీఆర్తో చేశాడు. అయితే జూనియర్ ఎన్టీఆర్తో తనకున్న అనుబంధం అంతా ఇంత కాదు. అయితే జూనియర్ ఎన్టీఆర్తో సినిమాలు తీసిన రాజమౌళి సింహాద్రి, యమదొంగ సినిమాలు జూనియర్ ఎన్టీఆర్ తర్వాత ఎవరు చేయలేరని, ఆ సినిమాలు అతడే చేస్తాడని రాజమౌళి ఓ సందర్భంలో జూనియర్ ఎన్టీఆర్ గురించి చెప్పాడు. జూనియర్ ఎన్టీఆర్ కథ చెప్పేటప్పుడు కథ అసలే వినడని, అతని మీద ఉన్న నమ్మకం అలాంటిదని రాజమౌళి తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు.